ఆశీర్వాదం తీసుకొని ఆయన మార్గంలోనే నడిచి ఈ శ్రీకాకుళం జిల్లా తాలూకా గలం ఎర్రన్నాయుడు గారు ఏ రకంగా ఢిల్లీలో వినిపించారో అదే స్థాయిలో పట్టుదలతో పనిచేసి ఈ రోజు సిక్కోలు తాలూకా గలమనంటే ప్రతి ఒక్కరు కూడా శభాష్ అనుకునే విధంగా నేను మీ అందరి కోసం పోరాటం చేస్తున్నాను కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పరిష్కరించే బాధ్యత మేమిద్దరం కూడా తీసుకుంటామని గ్రామ సమక్షంలోనే మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాము. ఏ ఒక్కరిని కూడా వెనకబెట్టము, ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టము. అందరూ కూడా మా వాళ్ళే, అందరూ మా కుటుంబ సభ్యులే, మీ అందరూ కూడా మా సొంత వ్యక్తులే. ఎవరికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా మేమున్నామనే ధైర్యం మీ అందరికీ కూడా ఈ రోజు నుంచే కల్పిస్తున్నాం. రేపు ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత కాలర్ ఎగరేసుకొని మరీ చెప్పండి, ఎమ్మెల్యే రమణమూర్తి గారు మా మనిషి, ఎంపీ రామ్మోహన్ నాయుడు మా మనిషి, మా గ్రామానికి వాళ్ళిద్దరూ కూడా ఉన్నారని ధైర్యంగా చెప్పవలసినటువంటి బాధ్యత మీ అందరికీ కూడా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో విజయం సాధించుకొని మన గ్రామానికి ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా మనం పరిష్కరించుకుందాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నో మంచి పథకాలు తీసుకొని వస్తున్నారు. సూపర్ సిక్స్ అనే పథకాలు తీసుకొని వస్తున్నారు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా అటువంటి పథకాలు లేవు. ఆడమందున్న పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు మనం ఇవ్వబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మీకు ఎంత మంది పిల్లలుంటే ఆ తల్లులకి ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున డబ్బులు మనం వాళ్ళ అకౌంట్ల్లో వేయబోతున్నాం. ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. ఆ లెక్క మీద ఎంత మంది పిల్లలున్నా జగన్ లాగా మోసం చేయకుండా మీ అందరికీ కూడా డబ్బులేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని ఆ తల్లులకి అందరికీ హామీ ఇస్తున్నాం. ఆడపడుచులు ఎవరైనా బస్ ఎక్కి ప్రయాణం చేయాలనంటే రేపు మన చంద్రన్న ప్రభుత్వంలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, బస్సు ఉచితం చేయబోతున్నాం. జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఆడపడుచులు గౌరవంగా వాళ్ళ గమ్యం చేర్పించే బాధ్యత మన కూటమి ప్రభుత్వం తీసుకొని రాబోతుందని వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను.